తాళి పార్ట్ ఫిఫ్టీ వన్. భర్తకు ప్రేమగా చేసి పెట్టమని ఎవ్వరూ చెప్పరు. అతనికి ఇష్టంగా చెయ్యాలని ఆడది చెయ్యాలి. లహరి దగ్గర అటువంటి లక్షణాలు లేవు కాబట్టి లహరి తీరిగ్గా కూర్చొని ఏమేమి నీచ కార్యాలు చేస్తుందో చూడాలి, ఆమె బుర్రని చక్కగా ఖాళీగా పెట్టాలి అని మళ్ళీ అనుకుంది. లహరి మళ్ళీని బొంబాయి వీధుల్లో నెట్టడం కాదు, మళ్ళీ లహరిని మళ్ళీ పచ్చని వాళ్ళ జీవితాల్లో అడుగు పెట్టకుండా తరిమేస్తానికి. లహరి ఆ రోజు ఫుల్గా తిని ఏ ప్లాన్ చెయ్యాలి అని తెగ ఆలోచించుకుంటూ హాయిగా ఉంది. ఆ రోజు రామ్ భోజనానికి కూడా డైనింగ్ టేబుల్ మీదకి రాలా, ఎందుకంటే కోపంగా ఉన్నాడు. మళ్ళీ రామ్కి భోజనం పట్టుకుని రూమ్కు వచ్చింది. బోర్లాగా పడుకొని నిద్రపోతున్నట్టు యాక్షన్ చేస్తున్నాడు. మళ్ళీ రామ్ కాలు గుంజి అన్నం తిందువులే కన్నయ్యా అన్నది. రామ్, నాకేం వద్దు, నన్ను వదిలిపోవాలని బాగా ఫిక్స్ అయినట్టున్నావు కదా, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అన్నాడు. మళ్ళీ నిన్ను వదిలి నేను పోవాలంటే నా ప్రాణం పోవాలి కానీ లెగు అన్నది. రామ్ లేచి కూర్చుని, అదేంటి ఉదయమేదో ఆవిడ గారికి క్లాస్ ఇస్తున్నావు కదా, పింకీని అమ్మా అని పిలిపించుకుంటే నువ్వు తల్లివైతే తండ్రి బిడ్డకు ఉండాలా లేదా అని ఆలోచిస్తాడు అని అంటే నీ ఉద్దేశం అన్నాడు. మళ్ళీ అన్నం తినిపిస్తూ, పింకీ అలా నాకు అమ్మ కావాలి నాన్న కావాలి అంటే నువ్వేం చేస్తావు? నెల రోజులు టైం ఇచ్చి దానికి జీవితాంతం తల్లి లేదు అని అనిపించకూడదు అన్నావు. ఒకవేళ పింకీ తల్లి కావాలంటే నువ్వేం చేస్తావు మరి అన్నది. రామ్, ఇంట్లో పనులు చేసుకుంటూ బిడ్డకు తల్లిగా ఉంటుంది, నాకైతే భార్యగా అసలే ఉండదు, నాకొద్దు కూడా అన్నాడు. మళ్ళీ జీవితాంతం అలా కళ్ళ ఎదురుగా ఉంటే తన ఇష్టానికి తాను ఉండి పింకీకి తల్లిగా ఉంటానంటే నేను అలా కూడా ఒప్పుకోను. అలా అని ఆవిడ గారిని ఇప్పటి నుంచే అన్నీ వదిలేసుకుని ఒక బిడ్డ కోసమే బ్రతకమని నేను చెప్పను. ఎందుకంటే తను నా వయసున్న ఆడది, ఇంట్లో కాపురాలు చేస్తున్న భార్యాభర్తలు ఉన్నారు. తన బిడ్డ కోసం ఉండనూ లేదు. అలా ఉండే మనస్తత్వం అయితే ఒకటి రెండు పోయాక మూడోది రాదు. నాకు తన బుద్ధి నచ్చలేదు, జీవితాంతం ఇంట్లో ఉంటాను అంటే కూడా ఉంచుకోను అంటుంటే రామ్ ఆశ్చర్యంగా, అదేంటే మరి పింకీకి తల్లి కావాలి అంటే జీవితాంతం ఉంటుంది కదా అన్నాడు. మళ్ళీ అలా ఉంటుందనేసి ఇంట్లో ఏ పని చెప్పకుండా ఆమె బుర్రకు ఖాళీ కల్పించాను. ఎన్ని సంవత్సరాలు మీరు భరించారు కదా, నేనైతే నెల కూడా భరించను, నెల తర్వాత ఒక్కరోజు కూడా భరించను. అందుకే ఆమె బుద్ధిని బాగా బయటికి తీసుకురావటానికి ఆమెను బాగా ఖాళీగా కూర్చోబెట్టాను. ఇక పింకీకి తల్లిని కోరుకుంటుందో అంటే నిజంగా ఆమెలో మార్పు వస్తే అప్పుడు చూద్దాం. నువ్వివేమి మనసులో పెట్టుకోకుండా నీ పనేదో నువ్వు చేసుకో. ఇంట్లో ఆడాళ్ల ముచ్చట్లు మొగోళ్ళకి అనవసరం, అవసరం లేదు. నిన్ను బిడ్డని కావలి కాచే బాధ్యత నాది అంటుంటే రామ్ నన్ను వదిలిపోవు కదా అన్నాడు. మళ్ళీ ఎందుకు వదిలిపోను, పోతా. ఆమెకెళ్ళి మీరు చూసినా ఆమె గదిలోకి మీరు వెళ్ళినా నా మాట వినకుండా ఉన్నా నేను వెళ్ళిపోతా అన్నది. రామ్ ఏంటే నాకు రూల్స్ పెడుతున్నావు, నీ రూల్స్ అన్నీ నేను పాటించాలా అన్నాడు. మళ్ళీ మొగుడు పెళ్ళాల బంధం బలంగా ఉండాలంటే మొగుడు చెప్పిన మాట పెళ్ళం వినాలి, పెళ్ళం చెప్పిన మాట మొగుడు వినాలి. అంతేకాని మీరేదో పెద్ద చదువుకున్నోరు అని మీ మీద అన్నీ వదిలేస్తే చావుగట్టు మీద నుంచి మీరు పడి ఐదు సంవత్సరాల వాళ్ళ సంసార బంధానికి దూరమైనట్టు ఉంటుంది మీ తెలివితేటలు అంటుంటే రామ్ ఒసేయ్ ఒసేయ్ మాట్లాడితే చావుగట్టు మీద నుంచి అంటావేమే అన్నాడు. మళ్ళీ అవును కన్నయ్య, మీరు బాగా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తారేమో, మనిషిని చూడగానే మనస్తత్వం కనిపెట్టేయాలి, అది ఎలాగో మీకు రాదు. నేను కూడా అలానే ఉంటే నా సంసారంలోకి ఏదైనా తొంగి చూస్తే గుడ్లు పీకి చేతిలో పెడతా. పరాయి దాన్ని ఆశించను, నా దాన్ని ఎవ్వరికీ ఇవ్వను. నువ్విక పడుకో అన్నది. రామ్ కూడా ఐదు సంవత్సరాలు ఓపికతో వైద్యం చేసింది. తెలియని వైద్యాలు తెలుసుకొని మనిషి ప్రాణాన్ని దక్కించింది. అలాంటి మనిషి లహరికి ఏదో ఒక విధంగా బుద్ధి చెప్తుందిలే అని మల్లిని అల్లుకుపోయి ఆమె గుండెల్లో ఒదిగిపోయాడు. ఆదిత్య ఏదో ఆలోచిస్తుంటే మైథిలి, ఏంటి సార్ టూ డేస్ నుంచి ఏదో మౌనంగా ఉన్నారు, హెల్త్ ఓకేనా అన్నది. ఆదిత్య మైథిలిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని హెల్త్ బానే ఉంది, కానీ రామ్ చనిపోయాడు అనుకున్న క్రిష్ మళ్ళీ అన్న బ్రతికి వచ్చాడు అన్న తరువాత అన్నని చూడాలి అని ఎందుకు రాలేదు అంటావు అన్నాడు. మైథిలి, నాకేం తెలుసండి, నేనెప్పుడు కూడా అడగలేదు. ఇంతకు ముందైతే వన్ ఇయర్లో వస్తా అనేవాడు, ఇప్పుడైతే ఆ మాట కూడా అనటం లేదు. మన జీవితం సెట్ అయింది. నేనేమి ఈ మధ్య పెద్దగా క్రిష్ కూడా ఫోన్ చేయటం లేదు. మీరు అన్నారు కదా పాప ప్లాన్లో అని, మీ మాయలో ఉన్నాను అని చిలిపిగా అన్నది. ఆదిత్య, మనకి పాప వస్తదిలే, కానీ మా అమ్మ కూడా రామ్ వచ్చిన దగ్గర నుంచి మనిషిలో చాలా మార్పు కారణం అన్నాడు.
మైథిలి ఆదిత్యాన్ని చూస్తూ, నేను ఒక మాట చెప్తా, బాధపడకండి. నాకు తెలిసి మీ అమ్మ రామ్ జీవితంలో ఏదో పెద్ద అన్యాయం చేసి ఉంటుంది. మళ్ళీ తనే లహరి విషయంలో కూడా రామ్కి అన్యాయం చేసింది. దానికోసం ఏదైనా వార్నింగ్ ఇచ్చి ఉంటాడు అనుకుంటున్నా. మీ తాతగారు మీ అమ్మగారు చేసిన ఆగడాలు మీకు తెలియనివి కాదు కదా. అలా రామ్ జీవితానికి ఏదో మీ తాత వల్లనో మీ అమ్మ వల్లనో ఏదో జరిగి ఉంటుంది. తెలిసే రోజు అదే తెలుస్తుంది. ఎందుకు మీరు దాని గురించి అంతలా ఆలోచిస్తారు అంటూ ఆదిత్యకి ముద్దులు పెడుతుంటే ఆదిత్య మనసు చాలా ప్రశాంతంగా ఉంది. పక్కన నువ్వున్నావు, పనిచేసే బాధ్యత లేదు, అందుకే ఏదో ఒకటి ఆలోచించాలి కదా అంటూ మైథిలిని అల్లరి చేశాడు. అలా ఇంకొన్ని రోజులు ముందుకు జరిగాయి. మళ్ళీ లహరికి ఏ పని చెప్పటం లేదు. ఇంట్లో పనులు జాగ్రత్తగా దగ్గరుండి చేసుకుంటూ పిల్లలను జాగ్రత్తగా చూసుకుంటుంది. రామ్ కూడా మళ్ళీ ఇచ్చిన వార్నింగ్కి లహరి చూపుల్లో పడటం లేదు. పడితే మళ్ళీ ఏం చేస్తుందో రామ్కు తెలుసు. బెడ్ ఫుడ్ బంద్ చేస్తుంది, అందాలు ఆరబోస్తుంది. అసలే సగం జీవితం అయిపోయింది అన్న రామ్, ఈ గోలలన్నీ నాకెందుకు, ఇంట్లో అది చెప్పినట్టు నేను వినాలి అని మళ్ళీ లహరికేసి చూడవద్దు అన్నది కదా, అందుకనే లహరికెళ్ళి కన్నెత్తి చూడటం లేదు. మనసైన భార్య మంచిగా చెప్తే, మన మంచి కోసం చెప్తే వినాలి అనే జ్ఞానం రాముకి ఉంది. పింకీని ఎంత మాయ చేద్దాము అన్నా పింకీ తెలివితేటల ముందు లహరికి చోటు దొరకటం లేదు. అలా లహరి ఆలోచిస్తూ, అసలు ఇవన్నీ కాదు, మల్లిని లేపేస్తే మూసుకొని రాము నాతోనే ఉంటాడు అన్న ఆలోచన వచ్చింది. దీన్ని ఎక్కడ వదిలిపెట్టినా వస్తుంది, ఏది చేసినా నాకే సమాధానం చెప్తుంది. అసలుకే భూమి మీద లేకుండా చేశాను అనుకో, పింకీకి తల్లిగా రాముకి పెళ్ళంగా నా జీవితం నా చేతిలోకి వస్తుంది. వాళ్ళకి తప్పక నా చేతిలోకి రావాలి, కానీ నేను బ్రతిమాలి బామాలితే వాళ్ళు రారు అనుకొని మంచి ప్లాన్ వేస్తుంది. మళ్ళీ వండి పెడుతుంటే కమ్మగా దీన్ని మళ్ళీనే చంపాలని ప్రయత్నం చేస్తుంది. అలా మల్లిని ఎలా చంపాలి, ఎలా చంపినా కానీ తన మీదికి రాకూడదు. రౌడీలను పెడితే పోలీసులకు దొరికిపోతే తన పేరు చెప్తారు. ఫుడ్లో పాయిజన్ పెడదామన్నా తనే దగ్గరుండి చేసుకుంటుంది. బాగా ప్లాన్ చేయాలి. ఎలా అంటే అది న్యాచురల్గా ఉండాలి, తను చేసినట్టుగా ఉండకూడదు అని ఒక మంచి ప్లాన్ చేసింది. అలా ఇలా కష్టపడి ఒక స్నేహకర్ని పట్టుకుంది. కూరలు పీకని మంచి విషము కలిగిన తాసుబాముని సెలెక్ట్ చేసి, నీ సెలెక్ట్ చెయ్యి, నీకు సరిపడ డబ్బులు ఇస్తా అని. తనకిప్పుడు ఎవ్వరూ పెట్టుబడి పెట్టేవాళ్ళు లేరు కదా, తన దగ్గర గోల్డ్ అమ్మి మంచి పకడ్బందీగా అది వాడు తెచ్చినట్టు కూడా ఉండకూడదు అని, తన వాష్రూమ్లో గ్రీజర్ పనిచేయటం లేదు అని స్నేకర్ని ఎలక్ ఎలక్ట్రీషియన్గా పిలిచింది. వాడు చక్కగా ఆ పాముని బ్యాగ్లో పెట్టుకొని మెకానిక్ సామాన్లు తెచ్చినట్టుగా వచ్చాడు.
లహరి రూమ్లో అది ఇది చెక్ చేస్తున్నట్టు ఉన్నాడు. పిల్లలు ఇంకా రాలేదు. ఆ రోజు మళ్ళీ తలకు చక్కగా హెన్నా పెట్టుకుంది. పిల్లలు వచ్చే వరకు తాను రెడీగా ఉండాలని స్నానానికి వెళ్ళింది. పిల్లలు లేరు, ఇంట్లో ఎవరూ లేరు. లహరి పిల్లిలా మళ్ళీ వాష్రూంలో స్నానం చేస్తుంటే బెడ్పై టవల్ చూసింది. హెన్నా పెట్టుకుంది కదా, ఈవిడగారు వచ్చాక అది తలకు చుట్టుకుంటుంది అనుకొని ఆ స్నేకర్తో ఆ పాముని టవల్ కింద పెట్టించింది. ఇద్దరు ఏమి ఎరగని వారిలా హాల్లో లహరి ఉంది. వాడు లహరి రూమ్లో రిపేర్ చేస్తున్నట్టు ఉన్నాడు. రామ్, రఘు, ఆదిత్య, మైథిలి పిల్లలను తీసుకుని వచ్చేశారు. మైథిలి పిల్లల గదిలో వాళ్ళ బ్యాగులు అక్కడ పెట్టేసి మీరుండండి పాలు తెస్తా అంటూ వచ్చింది. మళ్ళీ ఎక్కడా కనిపించలా. రోజు ఎదురు ఎదురు చూస్తూ ఉండేది ఏంటో అనుకుంటూ మైథిలి కిచెన్లోకి వెళ్ళింది. రామ్, ఆదిత్య, రఘు ఏదో డిస్కషన్ చేసుకుంటూ సోఫాలో కూర్చున్నారు. లహరి మల్లిని పాము ఎప్పుడు కాటేస్తుందా, ఎప్పుడు కేక వినబడుతుందా అని ఎదురు చూస్తూ సెల్లులో ఏదో చూసుకుంటూ అంతా గమనిస్తుంది. పింకీ కిట్టు ఇద్దరికీ మల్లిమా కనిపించలేదు అని పిల్లల గదికి అటాచ్డ్ గదే రాముది ఉండేది కాబట్టి వాళ్ళు మళ్ళీ ఉన్న రూమ్కి వచ్చారు. ఎందుకంటే రోజు వాళ్ళకి ఎదురుగా ఉంటుంది. ఈ రోజు ఏంటి, ఏమైంది, హెల్త్ ప్రాబ్లమా అనుకుంటూ ఇద్దరు మళ్ళీ మీద ప్రేమ కొద్దీ ఆ గదిలోకి వచ్చారు. బెడ్పై టవలు, అది పింకీది. ఆ టవల్కి ఉదయం ఏదో పెయింట్ అంటింది అని పింకీ ఏడుస్తుంటే మళ్ళీ నువ్వు సాయంత్రం వచ్చే వరకు అది పోయేలా ఉతికి తెల్లగా పెడతా బిడ్డా అని చెప్పింది. పింకీ టవల్ మార్కు పోయిందా అని టవల్ని గుంజింది. పింకీ కిట్టు ఫ్లోర్ మీద నుంచి నిల్చుంటే ఎంత ఎత్తులో ఉన్నారో ఆ టవల్ గుంజగానే ఆ పాము బుస్సున వాళ్ళకంటే ఎత్తుగా బెడ్ పైకి లేచింది. అది చూసిన పిల్లలు వేసిన కేకకి ఇంట్లో ఉన్న వాళ్ళు మొత్తం ఆ రూంలోకి వచ్చారు. మళ్ళీ పింకీ టవల్ తీస్తుండగా వచ్చింది. తాను పామును చూసి వాళ్ళు కేక పెట్టగానే బిడ్డ అరవకుండా కదలకుండా ఉండండి అని మళ్ళీ చెబుతుంటే ఆ పాము మళ్ళీ కేసి చూస్తుంది. పిల్లలకి అది కొద్ది దూరంలోనే ఉంది. వాళ్ళు పెట్టిన కేకకి ఖచ్చితంగా అది కాటు వెయ్యాలి. కానీ కొద్దిగా పిల్లలు వెనుకకు జరిగారు. వాళ్ళు కాని పరుగులు తీసినా అరచినా అది వాళ్ళ మీదకి దూకేస్తుంది. ఆ పాము అలా దూకేసే టైంలో మళ్ళీ పక్క నుంచి మాట్లాడటం వల్ల ఆ పాము మళ్ళీ కేసి చూసింది. మళ్ళీ మాట్లాడుతుంటే అందరూ ఇంట్లోకి వచ్చారు. ఆ దృశ్యం చూసి అందరికీ భూమి కంపించిపోయింది. ఇద్దరు పిల్లల్లో ఒకరిని తీసుకున్నా ఇంకొకరిని కాటేస్తుంది. అది కొట్టే బుస్ అనే శబ్దం వాళ్ళకి స్పష్టంగా వినిపిస్తుంది. ఇద్దరు పిల్లల్లో ఒక్కరే బ్రతుకుతారు అనేది అక్కడ ఉన్న వాళ్ళకి అర్థమైంది.
లహరి నేనొకటి చెయ్యాలని చూస్తే ఇక్కడేంటి ఇలా జరిగింది అని అనుకుంటుంది. కానీ అక్కడ పిల్లలకి ఏమైనా అయితే ఏమో అన్న ఆలోచన లేదు. పింకీ కిట్టు బాగా భయపడు పింకీ కిట్టు బాగా భయపడుతున్నాడు అని మెల్లిగా కిట్టుని తన వెనుకకు చేర్చుకుంది. అక్కడ అందరూ పింకీ మనసుని అర్థం చేసుకుంటున్నారు. కిట్టుకి ఏమి కాకూడదు అనే పింకీ ఆలోచన. మల్లికి ఆ పాముని చూసినప్పుడే అర్థమైంది, అది కోరలు తీసిన పాము కాదు, అందుకే పిల్లలని కదలవద్దు అన్నది. కానీ పింకీ కిట్టుని మెల్లిగా తన వెనకకు అనుకుంటే ఆ పాము కొద్దిగా దాని మూమెంట్ను మార్చుకుంటుంది. పింకీని టార్గెట్ చేయటం మల్లికి అర్థమవుతుంది. అక్కడ ఉన్న అందరికీ పింకీ పాముకి టార్గెట్ అయింది, అది పింకీ మీద విరుచుకుపడటానికి రెడీగా ఉంది అనేది అందరికీ తెలిసి గజగజ వణికిపోతున్నారు. మళ్ళీ ఒకటే అనుకుంది, రామ్కి మాట ఇచ్చింది, బిడ్డని కావలి కాస్తాను అని. ఇప్పుడు తన చేయబోయే ప్రయత్నంలో ఆ పాము తనను కాటేస్తే వాస్తవంగా వెంటనే చనిపోతారు. ఎందుకంటే ఆ పాము ఏ జాతికి చెందిందో కూడా, ఎంత విషము ఉంటుందో కూడా మల్లికి తెలుసు. విషం లేని క్రూర మృగాలను అంటే పోరాడి గెలుస్తుంది. విషమున్న సర్పం దాన్ని ఒడుపుగా మళ్ళీ అడవిలో అయితే పట్టుకోగలదు, కానీ ఇక్కడ పింకీని కాటేయటానికి రెడీగా ఉంది. ఏ కొంచెం తేడా వచ్చినా పింకీ ప్రాణాలు అన్నా పోతాయి, మళ్ళీ ప్రాణాలు అన్నా పోతాయి. మళ్ళీ మనస్తత్వం తన ప్రాణాలు పోయినా కానీ పింకీని కాపాడాలి. ఇక తన ప్రాణాల మీద తీపి వదిలేసుకుంటూ రాముని చూసింది. రామ్ అప్పటికే మళ్ళీ మనసు గమనించాడు. అంత చిన్న పిల్ల పింకీ కిట్టుని కాపాడాలి అని బలవుదాము అనుకుంటే మల్లికి అన్నీ తెలుసు. మళ్ళీ బలవటానికి సిద్ధమైంది పింకీని కాపాడటానికి అని రామ్కు అర్థమైంది. అతని గుండె ఎంతలా వేగంగా కొట్టుకుంటుంది అంటే మొదట పింకీ కిట్టు ఎవరో టార్గెట్ అనుకున్నారు, తర్వాత పింకీ టార్గెట్ అని అర్థమైంది. కానీ పింకీ కోసం మళ్ళీ తను టార్గెట్ అవ్వటానికి రెడీ అయింది అని అక్కడ అందరికీ అర్థమైంది. ఎందుకంటే ఆమె తలకు చుట్టుకున్న టవల్ మెల్లిగా తీసింది. ఆ టవలుతో దాన్ని ఒడుపుగా పట్టుకోవటం వీలు పడితే ఏమో ఆమె ప్రాణాలు మిగులుతాయి. కానీ ఆమె పాముకి పది అడుగుల దూరంలో ఉంది కదా, తాను మెల్లిగా నడిచే లోపలనే పింకీని కాటేస్తుంది. అంటే తాను అక్కడి నుంచి బలంగా జంపు చేయాలి. ఖచ్చితంగా మళ్ళీ ఒడుపుగా పాముకు చిక్కింది అని తెలియదు, పాము చిక్కిద్ది అని తెలియదు. ఆ ప్రయత్నంలో పాముకి ఏదైనా కొంచెం నొప్పి తగిలినా అక్కడే పట్టి మల్లిని పీకేస్తుంది.
రామ్ తనకు మళ్ళీ ఉండదు అంటే అసలు అతని గుండె ఆగిపోతుందేమో అన్నంత ఇదిగా మగవాడికైనా కానీ కళ్ళల్లో నుంచి ఆగకుండా కన్నీరు ప్రవహిస్తూనే ఉన్నాయి. లహరికి అబ్బా ఇక్కడ పింకీని కాపాడుతుంది అనుకోకుండా ఆమె వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుంది అని మురిసి మురిసిపోతుంది. ఇలా చస్తే తన మీద ఏ అనుమానము రాదు. మళ్ళీ ఖచ్చితంగా ఆ పాము మీద టవల్ వేసి పట్టుకోపోయే లోపల దానికి నొప్పి తగిలి మళ్ళీని కాటేస్తుంది, మళ్ళీ చచ్చిపోతుంది అని ఎంతలా మురిసిపోతుందో అంటే. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.